అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చింది. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత నిధులను ఎన్నికల కంటే ముందే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలో రైతులకు ఏ తేదీ నుంచి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదహారో విడత నిధులు జమ అవుతాయి, రైతులు దీనికి సంబంధించి ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊరట కలిగించే ప్రకటన అయితే తీసుకొచ్చింది. ఇక ఎన్నికలు మరొక రెండు నెలల్లో ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇబ్బంది లేకుండా రైతులు అందరూ కూడా ఆర్థికంగా పెట్టుబడి కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదహారో విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఈ పదహారో విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు పదహారో విడత నుంచి నాలుగు వేల రూపాయలు జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో అయితే మనకు నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమేనండి. ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత కింద నాలుగు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి.